ఇంతకు మించిన ఫేస్ ప్యాక్ అయితే మీకు ఇంకెక్కడా ఉండదండి. ఈ ఫేస్ ప్యాక్తో మీరు అంత అందాన్ని 15 నిమిషాల్లో తెచ్చుకోవచ్చు. మీ కోల్పోయిన అందాన్ని కూడా తిరిగి తీసుకొచ్చుకునే ప్యాక్ అండి, అంత రిజల్ట్ని ఇస్తుంది. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. 15 నిమిషాలంటే 15 నిమిషాల్లోనే మీ స్కిన్ అనేది కని విని ఎరుగని రీతిలో అలాంటి రిజల్ట్ని మీరు చూస్తారండి. ఎలాంటి చామంచాయ కలర్ అయినా, కలర్ తక్కువ వాళ్ళైనా, మంగు మచ్చలు ఉంటాయి కదా అలాంటి వాళ్ళైనా సరే, మొటిమలు గిల్లితే మచ్చలు వస్తాయి కదా అలాంటి వాళ్ళైనా సరే, చూస్తున్నారు కదా ఈ ప్యాక్ అనేది ఎలా ఉంటుంది, ఇందులో ఏం కలుపుతారు అనేది మొత్తం. ముఖ్యంగా అసలు ఈ సమ్మర్లో చాలా చాలా బాగుంటుందండి. మీకు చెమట పట్టకుండా ఉంటుంది, స్కిన్ తాజాగా ఉంటుంది. ఈ ప్యాక్ అనేది ఎలా తయారు చేయాలో మనం చూడబోయే ముందు, ఇంత మంచి రిజల్ట్నిచ్చే ఈ ప్యాక్ మీరు చూడబోయే ముందు ఒక్క లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమి లేదండి, టమోటా తోటండి. ఇవి మా చెట్టు కాయలే, నాటు టమోటాలు తీసుకొచ్చాను. ఈ పేస్ట్ని 15 నిమిషాలంటే 15 నిమిషాలు మీ ముఖానికి పెట్టుకున్నారు అంటే మీరు అద్భుత ఫలితాన్ని చూస్తారండి. బాగా ఎక్కువగా పండిన టమోటానే తీసుకోవాలని ఏం లేదండి, తీసుకున్నా పర్వాలేదు. నేనైతే దూరగా ఉన్న టమోటాలను 2 తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తేమ లేకుండా చేసుకొని అప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేస్తున్నానండి. 2 ముక్కలుగా కోసి వేసినా కూడా మిక్సీ జార్లో తిరుగుతుంది అనుకోండి, కానీ ఇంకా మెత్తగా అవుతుంది, త్వరగా అవుతుందని నేను చిన్న చిన్న ముక్కలుగా టమోటా ముక్కల్ని చేస్తున్నానండి. ఇది మీరు స్కిన్కి ఈ సమ్మర్లో కనుక పెట్టుకున్నారంటే ఏ సీజన్లోనైనా చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో అయితే మరీ అద్భుతంగా పనిచేస్తుందండి. ముందు అసలు మీ స్కిన్ని కూల్గా చేస్తుందన్నమాట. ఈ ఎండలకి చల్ల చల్లగా ఉండేటట్టు హాయిగా ఉండేలాగా ఉంటుంది. ఈ ప్యాక్ అనేది మీరు వేసుకున్నట్లయితే మచ్చలన్నీ తుడుచుకుపోయి మీ డెడ్ స్కిన్ కానివ్వండి మొత్తం తొలగిపోయి మీకు పల్చగా మీ స్కిన్ అనేది నైస్గా నాజూగ్గా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, నేను 2 టమాటాలు తీసుకున్నానండి. మీరు బాడీ మొత్తం కూడా పెట్టుకోవచ్చండి ఈ పేస్ట్ అయితే. ఇలా చేసుకున్న గుజ్జుని ఒక కప్పులోకి తీసుకోవాలండి. టమోటాలో నేను కలిపేవి గనక కలిపి ఈ ప్యాక్ను తయారు చేసుకున్నారు అంటే క్షణాల్లో మీ స్కిన్ అనేది మెరిసిపోతుందండి. చాలామంది ఈ సీక్రెట్ తెలియక బ్యూటీ పార్లర్లకి వెళ్తూ ఉంటారండి. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇంత చక్కటి ఫేస్ ప్యాక్ అనేది తయారు చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా రోజు వాడుకోవచ్చండి ఒకసారి తయారు చేసుకొని. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాము.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఇది బంగాళదుంప పౌడరు. బంగాళదుంపల్ని బాగా ఎండబెట్టి పౌడర్ని పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుందండి. ఈ పసుపు కూడా స్కిన్కి అప్లై చేసుకునే పసుపు అండి. అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి, అందరు తీసుకుంటున్నారు కూడా. ఇది ఆరెంజ్ పీల్ పౌడర్ అండి. చూడండి, ఒక్క పావు స్పూను పసుపు వచ్చేసి అర స్పూను, బంగాళదుంప పౌడర్ వచ్చేసి 1 స్పూన్ వేసానండి. ఈ విటమిన్ ఆయిల్ వచ్చేసి ఒక 10 బొట్లు వేసుకోండి. క్యాప్సిల్స్ ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చండి. 10 బొట్లు వేసాం కదండి. మనం బంగాళదుంప పౌడర్ వేసినందువల్ల మీకు చర్మాన్ని శుభ్రపరచడమే కాకుండా దీనిలో ఉన్న ఎంజైములు చర్మంలో ఉన్న మురికి మొత్తాన్ని, నూనెలను మొత్తాన్ని తొలగించి చర్మాన్ని శుభ్రంగా ఉంచుతుందండి. ఇక ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా. టమాటా గుజ్జుని తగినంత దగ్గర దగ్గరగా మొత్తం పడుతుందండి. 2 టమాటాలు తీసుకున్నాను కదా, నేను వేసిన పౌడర్లు మోతాదుకి మొత్తం పడుతుంది. కానీ మీకు తెలియటం కోసం నేను ఒక్కసారిగా వేయకుండా ఒక్కొక్క స్పూన్గా వేసి మీకు కలిపి చూపిస్తున్నానండి. మీ స్కిన్ మీద ఉన్న మురికి పెచ్చిలు పెచ్చిలుగా లేచిపోతుందండి ఈ ప్యాక్ కనుక మీరు అప్లై చేసుకున్నారు అంటే. 15 నిమిషాలు ఉంచుకున్నా చాలండి. లేదంటే 15 నిమిషాలు మీ ముఖం మీద బాగా మసాజ్ లాగా చేసేసుకొని వదిలేసినా చాలన్నమాట. ఎలాంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకొని అందమైన స్కిన్ని మీరు సొంతం చేసుకోవటానికి ఈ ప్యాక్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. పిల్లలకు వాడుకోవచ్చు, మగవాళ్ళు వాడుకోవచ్చు, ఆడవాళ్ళు, ఒక వయసుతో తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వాడుకోవచ్చండి. చూడండి, ఆ టమాటా గుజ్జు మొత్తం కూడా దానికి సరిపోయింది కదా. ఈ ప్యాక్కి మొత్తం తీసి ఆ బౌల్లోనే వేసేద్దామండి. మీకు చర్మం మీద ఏదైనా వాపులు కానీ ఎర్రదనం కానీ అలా ఉండే వాళ్ళు ఉంటారు కదా స్కిన్ మీద, అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి అన్నమాట. చూసారు కదండి, చక్కగా ఇందులో అన్నీ మీకు దొరికే వస్తువులే కదా నేను చూపించింది. ఐటమ్స్ అన్నీ కూడా మీకు దొరుకుతాయి. మనం ఇందులో ఈ విటమిన్ కూడా వేసాం కదండి, ఒక 10 బొట్లు వేసుకున్నాం కదా. చర్మం ఆరోగ్యవంతంగా ఉండేటందుకు కూడా విటమిన్ ఈ అనేది తోడ్పడుతుందండి. సోలార్ రేడియేషన్ ద్వారా వచ్చే రాడికల్ స్కావెంజర్ నుంచి ఇది మనకి రక్షణ కల్పిస్తుంది అనమాట. అందుకే చాలా స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లో కూడా ఈ విటమిన్ ఆయిల్ అనేది వేయటం జరుగుతుందండి. ఇలా నేను హ్యాండ్ మీద మీకు అప్లై చేసి చూపిస్తాను. బ్రష్తో చేస్తున్నాను కదండి, నెక్స్ట్ నేను చేత్తో కూడా తీసుకొని అప్లై చేసుకోవచ్చండి. ఈ ప్యాక్ అనేది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా పిల్లలకు కూడా ఈ సమ్మర్కి చాలా బాగుంటుందండి. చక్కగా మసాజ్ లాగా బాడీ మొత్తానికి పెట్టి బాగా తోమేసి సోప్ కూడా పెట్టకుండా మీరు స్నానం చేపించేసేయచ్చండి. మురికి మొత్తం శుభ్రంగా వదిలిపోతుందన్నమాట. ఇలా హ్యాండ్తో కూడా మనం తీసుకొని పెట్టుకోవచ్చు. బ్రష్తో చూపించాను కదా, హ్యాండ్తో కూడా పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఇలా ఈ విటమిన్ క్యాప్సిల్స్ వేసినందువల్ల చర్మం అనేది మామూలుగా కాదండి, మృదువుగా వచ్చేస్తుంది అనమాట. మీకు వయస్సు మీద పడి స్కిన్ అంతా కూడా ముడతలు వచ్చినట్లు అట్లా ఉంటాయి కదా, వృద్ధాప్య ఛాయలను కూడా దూరం చేస్తుంది అనమాట. మనం ఈ విటమిన్ ఆయిల్ వేసుకున్నందువల్ల ముడతలు మచ్చలు రాకుండా మీకు ఈ ప్యాక్ అనేది చక్కగా తోడ్పడుతుంది. ఇది చూడండి, పిల్లలకైనా మీకైనా కూడా టైం లేదనుకోండి, ఒక 10 నిమిషాలు ఒక పావు గంట బాగా కస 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 అలా మసాజ్ లాగా చేసేసుకొని బాడీ మొత్తం ఫేస్ మొత్తం మీరు ఎక్కువ పేస్ట్ తయారు చేసుకొని అలా అప్లై చేసేసుకొని క్లీన్ చేసుకున్నారంటే అలా తెల్లగా వస్తారండి, మంచి నున్నటి స్కిన్ను. నేను ఇవన్నీ వాడుకోవటం వల్లేనండి నేను 50 ప్లస్లో కూడా ఈ మాత్రంగా ఉన్నాను అంటే నా సీక్రెట్ ఇదేనండి. చూసారు కదండి ఎంత సింపుల్గా మీకు తయారు చేసి చూపించాను. అసలు టమోటా అంటేనే మీకు స్కిన్ అనేది తెల్లగా మారిపోవటానికి, ఈ పింక్ కలర్లో టమోటా అంటే ఎంత రోజ్ కలర్లో ఉంది కదండి, అలా మీ స్కిన్ కూడా మారిపోతుందండి. మంచి రంగు రావటం, మచ్చలు కానీ మొటిమలు కానీ మొత్తం తొలగిపోతాయి అన్నమాట. చూసారు కదండి, దీన్ని రాసుకుంటే చాలండి. ఈ సమ్మర్లో అవనివ్వండి, ఎప్పుడైనా సరే ఈ ప్యాక్ అంత మంచి రిజల్ట్ని మీకు ఇస్తుందండి. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యూర్ హెన్నా అండి, మేమే తయారు చేపిస్తాము. ఆకులు బాగా ఎండపెట్టి ఈ పౌడర్ని చూడండి, కలర్ కానివ్వండి, ఒక్కొక్కళ్ళు అయితే 100 ప్యాకెట్లు అలా రీసేల్ చేసుకోవటం కోసం కూడా మా దగ్గర తీసుకుంటున్నారు. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ కూడా బాగా తీసుకుంటున్నారండి. మీ హెయిర్ అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. స్కాల్ప్ నుంచి కూడా మీరు ఈ హెన్నాని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామందికి చిన్న వయసులోనే జుట్టు తెల్లబడుతుంది కదండి, ఆ తెల్ల జుట్టుని కవర్ చేయడానికి హెన్నా అప్లై చేస్తూ ఉంటారు కదా. హెన్నా అనేది కేవలం తెల్ల జుట్టుని కవర్ చేయటమే కాదండి, కేశ పోషణకు తోడ్పడుతుంది ఎంతో బాగా. గోరింటాకు అనేది జుట్టు కుదుళ్లను దృఢంగా మార్చటానికి, కండిషన్ చేయటానికి, పోషణ అందించటానికి సహాయపడుతుందండి. జుట్టుకి హెన్నా అప్లై చేస్తే ఎలాంటి లాభాలు మీరు విన్నారు కదండి. త్వరగా ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ మీద నెంబర్కి, మంచి జుట్టుని పొందండి. ప్యూర్ హెన్నా పొడిని ఆర్డర్ చేసుకోండి. పద్మాస్ ప్రొడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది.